తెలంగాణాకు చెందిన వేలు ఆనందచారి కళారంగంలో చేసిన విశిష్ట సేవలకు పద్మశ్రీ అవార్డు లభించినందుకు కేంద్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు. ఆనందచారి శిల్పి, దేవాలయ నిర్మాణ కళలో శిక్షణ పొందారు. ఆయన మాజీ ఎండోమెంట్ శాఖ సలహాదారు కూడా. తన ఆనందాన్ని వ్యక్తం చేస్తూ పద్మశ్రీ అవార్డుతో తనను గౌరవించినందుకు ఆనందచారి ప్రభుత్వానికి ఎప్పటికీ రుణపడి ఉంటానని చెప్పారు. నేను వేలు ఆనందచారి, ఎండోమెంట్ శాఖలో సలహాదారుగా పనిచేసి 2010లో పదవీ విరమణ చేశాను. ప్రభుత్వం నాకు 2 సంవత్సరాల పొడిగింపు ఇచ్చింది. నేను 2012 వరకు పనిచేశాను. నేను శ్రీశైలం దేవస్థానంలో కూడా పనిచేశాను. 2016లో ఇక్కడకు వచ్చిన తర్వాత ఆనంద సాయి దగ్గర చేరి, తరువాత 2018 నుండి 2022 వరకు యాదగిరిగుట్టలో చేరాను. రాత్రింబవళ్లు దేవాలయ నిర్మాణ పనులలో పాల్గొన్నాను అని ఆయన తెలిపారు. 1987లో నాకు బంగారు పతకం కూడా వచ్చింది. భారత ప్రభుత్వం నన్ను ప్రోత్సహిస్తోంది. నాలాంటి పేద వ్యక్తిని గుర్తించడం చాలా గొప్ప విషయానికి ప్రభుత్వానికి ధన్యవాదాలు. నేను భారత ప్రభుత్వానికి రుణపడి ఉన్నాను. పద్మ అవార్డు పొందడం చాలా ఆనందంగా ఉంది అని ఆనందచారి తెలిపారు. గృహమంత్రిత్వ శాఖ గురువారం పద్మ అవార్డులను ప్రకటించింది. ఇందులో 5 పద్మభూషణ్, 17 పద్మభూషణ్ మరియు 110 పద్మశ్రీలు ఉన్నాయి. కళ, సామాజిక సేవ, పబ్లిక్ వ్యవహారాలు, సైన్స్ మరియు ఇంజనీరింగ్, వ్యాపారం మరియు పరిశ్రమ, వైద్యం, సాహిత్యం మరియు విద్య, క్రీడలు మరియు సివిల్ సర్వీస్లలో విశిష్ట సేవలకు పద్మ అవార్డులను 3 వర్గాలలో పద్మ విభూషణ్, పద్మభూషణ్ మరియు పద్మశ్రీ ప్రదానం చేస్తారు. పద్మ విభూషణ్ అసాధారణమైన మరియు విశిష్ట సేవలకు, పద్మభూషణ్ ఉన్నత స్థాయి విశిష్ట సేవలకు మరియు పద్మశ్రీ ఏ రంగంలోనైనా విశిష్ట సేవలకు ఇస్తారు. ఈ అవార్డులను ప్రతి సంవత్సరం రిపబ్లిక్ డే సందర్భంగా ప్రకటిస్తారు. ఈ అవార్డులను రాష్ట్రపతి భవన్లో సాధారణంగా ప్రతి సంవత్సరం మార్చి లేదా ఏప్రిల్ నెలల్లో జరిగే కార్యక్రమాలలో రాష్ట్రపతి ప్రదానం చేస్తారు.